ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక యామిని బండారాన్ని అప్పు కళ్యాణ్ అయితే ఇక వీడియో తీస్తారు. ఇక రౌడీకి డబ్బు కోటి రూపాయలు ఇస్తూ ఇక ఈ ఊర్లో కనపడద్దు వెళ్ళిపో అని చెప్పి డబ్బు ఇస్తూ ఇక చక్కగా కవర్ చేసుకొని ఇక సంగీత కార్యక్రమానికైతే వస్తుంది. ఇక అక్కడికి వచ్చి అప్పు కళ్యాణ్ అయితే మొత్తానికి అందరి ముందు ఇక తను ఏమేమి తప్పులు చేసిందో, కావ్యని రాజుని ఆ అడవిలో కావ్యని ఏ రకంగా చంపించమనిందో అన్నీ కూడా బయట పెట్టిస్తుంది అప్పు అయితే. ఇక దెబ్బకి షాక్ అయిపోతారు యామిని తల్లిదండ్రులు యామిని. ఇక ఏముంది, అందరి ముందు రాజ్ వచ్చి యామిని చంప చెల్లు మనిపిస్తాడు. అసలు నువ్వు మనిషివేనా, మనిషి రూపంలో ఉన్న పశువువా? ఛీ, పశువులు కూడా చాలా మంచిగా ఉంటాయి, కళావతి గారినే చంపాలని చూస్తావా అసలు నిన్ను అనగానే, వద్దు బావా, ఇలాంటి వాళ్ళ కోసం నువ్వు చేయి చేసుకోని అవసరం లేదు, మేమున్నాం కదా, పద యామిని పద అని చెప్పి అరెస్ట్ చేస్తుంది. ఇక ఏమి చెప్పలేక తగ్గలేక ఇక మొత్తానికైతే పెళ్లిలో రెండు చేతులకి బేడీలు వేసుకొని మరీ ఇక పెళ్లి పందిరిలోంచి వెళ్ళిపోతుంది యామిని అయితే. ఇక చాలా పెద్ద కళ్ళు చేసుకొని కావ్య వంక సీరియస్గా చూస్తూ, చెప్తాను నీ సంగతి తేలుస్తాను, మీ ఇద్దరూ సంతోషంగా ఎలా ఉంటారో చూస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక మొత్తానికైతే జీబులోంచి ఇక కరెక్ట్గా స్టేషన్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే పరిస్థితి ఇక అందరూ కూడా యామిని ఇక వెళ్ళిపోయిందని చాలా సంతోషపడుతూ ఉంటారు. రుద్రాణి రాహుల్ మాత్రం చాలా డిసప్పాయింట్ అయిపోతారు. ఇదేంటి యామిని ఇక జైలు పాలయ్యిందా, మరి ఇప్పుడు మరి మా పరిస్థితి ఏంటి, ఆస్తి ఆస్తి కోసమే కదా ఇంత తాపత్రయం పడింది, ఇప్పుడేమో రాజేమో ఈ యామినిని పెళ్లి చేసుకోలేదు అంటే ఇప్పుడు కావ్యని పెళ్లి చేసుకుంటాడా అని చెప్పి అనుకునే లోపలనే ఇక వెంటనే కనకం వచ్చి, అల్లుడు గారు నేను చెప్పాను కదా ఈ పెళ్ళి ఆగిపోతుందని, నీ మనసులో నిజంగా మీ మనసు మీ మనసులో ఉన్న ప్రేమే మిమ్మల్ని గెలిపించింది, మీరు నా కూతురు ఇద్దరు కలకాలం సంతోషంగా ఉండాలి అనగానే ఇక అందరి ముందు కళావతి గారు, నా మనసులో ఉన్న అమ్మాయి ఎవరో కాదండి మీరే, మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, మీరు ఓకే అంటే అనగానే మాదేముంది ఆడపెళ్లి వాళ్ళం మాకు ఓకే అని చెప్పి ఇక స్వప్న అలాగే అప్పు ఇక కనకం అంటారు. ఇక మొత్తానికైతే పెళ్ళైన కా రాజ్కి అలాగే ఇక కావ్యకి మరొకసారి అయితే చక్కగా పెళ్లి మండపంలో పెళ్లి చేసేస్తారు. ఇద్దరు కూడా ఒకప్పుడు ఇద్దరు ద్వేషాలతో కోపంతో పెళ్ళైన రాజ్ కావ్య జంట చాలా సంతోషంతో ఇద్దరు కూడా చాలా చక్కగా పెళ్లి జరిగిపోతుంది.
ఇక అందరూ కలిసి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇటు సుభాష్, ఇటు ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా రాజ్ కావ్యకి పెళ్ళయ్యి ఇంటికి రావటం చాలా సందడి పడిపోతూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే లోపల లోపల కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే యామిని ఇక అరెస్ట్ అవ్వడం వల్ల యామిని తల్లిదండ్రులు ఇద్దరు కూడా కుమిలిపోతారు. నా కూతురు పచ్చని పందిరిలో నుంచి బేడీలతో ఇక జైలుకు వెళ్ళిపోయింది. ఇప్పుడేమో దాన్ని ఏ రకంగా బెయిలుకి తీసుకురావాలి, ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ఇక మొత్తానికైతే అన్ని విధాల తన ఇన్ఫ్లుయెన్స్ మొత్తం ఉపయోగించి బెయిల్నైతే తీసుకొని ఇక మొత్తానికైతే యామినిని బయటికి రిలీజ్ చేస్తారు. యామిని బెయిల్ మీద బయటకు వస్తుంది. ఇక కోపంతో ఆవేశంతో ఆ కళావతిని చంపేస్తాను, ఆ రాజుని నేను పెళ్లి చేసుకుందామని నిమిషంలోనే ఎగరేసుకుని పోయింది అని చెప్పి ఇక ఒకటే ఆవేశపడుతూ ఉంటే ఒక్కసారిగా వైదేహి ఇక యామిని చెంప పగల కొడుతుంది. ఏమనుకుంటున్నావు బేబీ, ఆవేశం ఇంత అనర్థానికి గురయ్యింది, ఇంకా ఆవేశపడతావా? చంపేస్తాను, పొడి చేస్తాను, ఇలాంటి మాటలతో ఎప్పుడూ పని జరగదు బేబీ. ప్రేమతోనే మనం ప్రేమని గెలుచుకోవాలి. ఇప్పుడు వాళ్ళ పెళ్ళి ఇప్పుడే కాదు, ఒకప్పుడు కూడా అయిపోయినా వాళ్ళిద్దరూ దంపతులే, కానీ పెళ్ళి కాలేదని రాజ్ అనుకున్నాడు అంతే. ఇప్పుడు నువ్వంతా ఆవేశపడాల్సిన అవసరం లేదు, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకునే కదా వెళ్ళారు. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్యన ఏదో ఒక విధంగా గొడవలు అవుతాయి, విడిపోతారు. ఆ తర్వాత నువ్వు పెళ్లి చేసుకోవచ్చు, అంతేగాని ఇలా చంపడాలు చచ్చిపోవడాలు వద్దు బేబీ అని చెప్పి ఇక మొత్తానికైతే వైదేహి కూతురికైతే నచ్చ చెప్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా రాజ్ కావ్యకి పెళ్లి జరిగించడం వల్ల రాజ్ అయితే ఇక కావ్య వంక చూస్తూ, ఈరోజు చాలా ఆనందంగా ఉంది కళావతి గారు, నేను ఏదైతే అనుకున్నానో అదే జరిగింది అని చెప్పి చేతులు రెండు కూడా పట్టుకొని దగ్గరకు వస్తూ ఉంటాడు. ఏమండి ఇదేంటిది దగ్గరకు వస్తున్నారు అని చెప్పి దూరంగా జరిగిపోతుంది. అదేంటి మనకి పెళ్ళి అయిపోయింది కదా అనగానే, పెళ్ళయింది మనవడా, కానీ మీ ఇద్దరికి ఇంకా మంచి చెడ్డ జరగలేదు కదా అని చెప్పి అనగానే ఒక్కసారిగా సిగ్గుతో పక్కకు వెళ్ళిపోతుంది కావ్య అయితే. ఇక వెంటనే ఆగు మనవడా, ఇంకా కాస్త టైం ఉంది, మంచి ముహూర్తాలు ఉండాలి కదా, ఇక రేపు పంతులు గారు వచ్చి మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తారు సరేనా అనగానే ఏంటి నానమ్మ అని చెప్పి సిగ్గుపడుకుంటూ వెళ్ళిపోతాడు రాజైతే. ఇక మొత్తానికైతే రాజ్కి కావ్యకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు అయితే ఇక జరగబోతూ ఉంటాయి. ఇక ఒకవైపు ఇక నగలు అన్నీ కూడా కావ్యకి సంబంధించిన నగలు అన్నీ కూడా దగ్గర పెడుతుంది అపర్ణ వచ్చి. కళావతి కావ్య ఈ నగలన్నీ కూడా వేసుకొని మహాలక్ష్మిలాగా తయారవ్వు, ఎప్పుడు చూసినా తక్కువ రేటు చీరలు కట్టుకొని ఒక్కరోజు కూడా హుందాగా కనిపించవు, ఎంతసేపు సింపుల్గానే ఉంటావు అనగానే అయ్యో అత్తయ్య ఏముంది అత్తయ్య అని చెప్పి అనగానే అయ్యో అత్తయ్య, నా నగలు కూడా ఉన్నాయి, కావ్యకి నా నగలతో అలంకరిస్తాను అని చెప్పి ఇక స్వప్న వెళ్ళి నగలని తీసుకొని వస్తుంది. ఇంతలోనే ఒక నెక్లెస్ అయితే కింద పడిపోతుంది. అది కింద పడిన వెంటనే కూడా రెండు ముక్కలుగా పడిపోతుంది. ఇదేంటిది రెండు ముక్కలయ్యింది, ఈ నెక్లెస్ చూస్తుంటే గిల్టుగా అనిపిస్తుంది ఏంటి అని చెప్పి ఇక ఒక్కసారిగా ఆ నెక్లెస్ని చూసి షాక్ అయిపోతుంది స్వప్న అయితే. ఇక మొత్తానికి అన్ని నగల్ని పరిశీలన చేస్తుంది. అందులో ఒక్క నగ కూడా బంగారపుది లేదని అర్థం చేసుకుంటుంది. ఒకే ఒక్కసారి ఇక మొత్తం కూడా రిమైండ్ చేసుకుంటుంది. ఇక రాహుల్ ఈ రూములోకి రావటం, అక్కడి నుంచి తాళాలు తీసుకోవటం, అప్పు ఫస్ట్ నైట్కి నగలు తీసుకురమ్మంటం ఇవన్నీ గుర్తుకు వస్తాయి. కోపంతో ఆవేశంతో అసలు వీడు మనిషేనా, చివరాఖరికి నా నగలు కూడా ఈ రకంగా గిల్ట్ నగలు పెట్టాడా, అసలు ఈ నగలు ఏం చేశాడు, ఏం చేశాడో తెలుసుకుంటాను అని చెప్పి ఇక రాహుల్కి ఒక కన్నేసి ఉంచుతుంది. రాహుల్ ఫోన్ని ఇక రాహుల్ నిద్రపోతున్న సమయంలో ఫోన్ తీసుకుని వస్తుంది. అందులో మెసేజెస్, అందులో ఫోన్ కాల్స్ చూస్తుంది. ఆ అమ్మాయి ఇక ఏడు వారాల నగలు తీసుకురమ్మన్న విషయం, ఇక నగలు తీసుకుని వెళ్ళి డార్లింగ్ నగలన్నీ నీకే ఇచ్చాను, మనం ఇద్దరం కూడా ఎప్పుడు ఒక్కటవుతామని చెప్పి అడగడం ఇవన్నీ కూడా చూసేస్తుంది. ఇక చాలా కోపంతో ఇక ఇంట్లో అందరి ముందు ఇలాంటి వాడి గురించి చెప్పకపోతే ఎప్పటికైనా ఇంకా చాలా డేంజరే, అసలే నాకు ఒక పాప కూడా ఉంది, ఆ పాప మోహం చూసైనా వీడు మారతాడనుకుంటే మారట్లేదు, రాహుల్ సంగతి చెప్తానని చెప్పి ఇంట్లో అందరి ముందు ఇక రాహుల్ బండారాన్ని అయితే బయట పెట్టేస్తుంది. రాహుల్ నగలను తీసుకుని వెళ్ళి ఎవరో అమ్మాయికి ఇచ్చి గిల్ట్ నగలు తీసుకొచ్చి పెట్టాడని ఇక ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది. రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా దోషుల్లాగా నుంచుంటారు. ఇక రాహుల్ అయితే తలదించుకొని నుంచోగానే ఒక్కసారిగా ఇక అక్కడే ఉన్న ఇంకా సుభాష్ అలాగే సుభాష్ ప్రకాశం వీళ్ళందరూ కూడా అసలు నువ్వు ఏంట్రా, అసలు నీ క్యారెక్టర్ ఏంట్రా, సొంత భార్య నగలను తీసుకెళ్ళి వేరొక అమ్మాయి చేతిలో పెడతావా, నువ్వు అసలు ఏమనుకుంటున్నావురా అనగానే ఆ పెంపకం అలాంటిది మరి, ఆ తల్లి కూడా ఈ కొడుకుని ఒక మంచిగా మార్గంలో పెంచలేదు, అందుకే పెళ్ళాం నగలను తీసుకెళ్ళి ఎవరో ఒక అమ్మాయి చేతిలో పెట్టాడు. ఇదే ఈ విషయంలో నేను ఎన్నిసార్లు ఓపిక పట్టాలి తాతయ్య, ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అనగానే ఈ ఇంటికి నా మనవడే ఏదైనా కరెక్ట్ నిర్ణయం తీసుకుంటాడు, నా మనవడు చెప్పిందే నాకు వేదం. ఒరేయ్ రామ్ నువ్వు చెప్పు, ఈ విషయంలో ఏ నిర్ణయం తీసుకోమంటావు అనగానే అదేంటి తాతయ్య నేను నిర్ణయం తీసుకోవడం ఏంటి అనగానే ఏమి పర్వాలేదురా, నువ్వు నాకు కాబోయే వారసుడివి, నిన్ను ప్రకటిద్దాం అనుకుంటున్నాను, ఈ లోపలే ఈ విషయం జరిగింది, ఎవరి గురించి ఏది కూడా దాచకుండా గుండెల్లో ఉన్న నిజాన్నే బయట పెడతావు, నువ్వు చెప్పు వీడిని ఏం చెయ్యాలి అనగానే ఏం చేయడమేంటి తాతయ్య, ఇలాంటి వాడిని ఇంట్లో ఉంచకూడదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, పాపం స్వప్న గారికి నగలను తీసుకుని తాకట్టు పెట్టుకున్నా పర్వాలేదు, కానీ వేరొక అమ్మాయి చేతిలో పెట్టాడంటే వీడు ఎంత చండాల బుద్ధో అర్థమవుతుంది అని చెప్పి రాజు అనగానే ఒక్కసారిగా మొహాలు మారిపోతాయి రుద్రానివి రాహుల్వి. రాహుల్ అయితే తాతయ్య నన్ను క్షమించండి తాతయ్య, తాతయ్య ప్లీజ్ తాతయ్య అనగానే ఇక అప్పు వచ్చి నిదిగో ఇంకా ఎవరు బ్రతిమలాడినా నిన్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదు నడు అని చెప్పి ఇక జైలుకి తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పు అయితే రాహుల్ రాహుల్ ఒరే రాహుల్, వాడు దొంగతనం చేయలేదు, వాడు ఏదో తెలుసో తెలియకో ఒక అమ్మాయి చేతిలోనే పెట్టాడు, ఆ నగలని ఏదో రకంగా తీసుకొస్తాడు, కనీసం వాడిని అరెస్ట్ చేయకుండా ఇంట్లో పెట్టి వాడిని మార్చాలి కానీ ఇదేంటి నాన్నగారు అనగానే ఆపుతావా, అసలు నువ్వు ఏ రకంగా అనుకుంటున్నావు, ఒక అమ్మాయి చేతిలో నగలు పెట్టాడని చాలా ఈజీగా చెప్తున్నావు, నీకంటే భర్త లేడు కాబట్టి నీకు ఏ రకంగా ఉన్నా పర్వాలేదనుకుంటున్నావేమో, ఒక ఆడబిడ్డకి జన్మనిచ్చి స్వప్న ఎప్పుడు కూడా ఏ రోజు కూడా దురుస్థానంగా ప్రవ ప్రవర్తించకుండా ఇంట్లో చక్కగా ఉంటుంది. బంగారు లాంటి భార్యని పెట్టుకుని వేరొక అమ్మాయి దగ్గరికి వెళ్ళి నగలను ఇచ్చాడంటే వాడు ఎంత ఘోరంగా చెడిపోయి ఉంటాడు. ఇంకా వాడిని వెనకేసుకొని రావద్దు రుద్రాని, నువ్వు కూడా కావాలంటే నీ కొడుకుతో పాటు బయటికి వెళ్ళు, లేదంటే ఇంట్లోనే పడుండు అని చెప్పి ఇంట్లో అందరి ముందు రుద్రానికి ఇక గట్టిగా వార్నింగ్ ఇస్తుంది ఇందిరాదేవి. ఏమీ మాట్లాడలేక కక్కలేక దగ్గలేక ఇక ఏడ్చుకుంటూ రూములోకి వెళ్ళిపోతుంది. ఇక స్వప్న అయితే చాలా డల్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా ఇంట్లో అందరూ కూడా ఇక చాలా డిసప్పాయింట్ అయిపోతారు. అది చూసినా ఇక అపర్ణ అయితే వెంటనే కూడా స్వప్న దగ్గరకు వచ్చి, స్వప్న ఈరోజు వాడు జైలుకు వెళ్ళాడని నువ్వు బాధపడద్దు, వాడిని ఆ జైల్లో ఒక నాలుగు రోజులు ఉండేసరికి వాడికి మొత్తానికి బాధ కలిగించి మారతాడు, మారిన మరుక్షణం ఇంటికి వస్తాడు అనగానే, అయ్యో ఆంటీ నాకు రాహుల్ వెళ్ళాడని బాధ లేదు, రాహుల్ వెళ్ళడం వల్లే మంచి జరుగుతుందనే ఆలోచిస్తున్నాను, కానీ నా గురించి రాహుల్ గురించి ఈరోజు కావ్యరాజ్ హ్యాపీనెస్ని నేను తీసుకోదలుచుకోలేదు, వాళ్ళకి ఫస్ట్ నైట్ని జరిపించండి అని చెప్పి ఇక అందరూ కూడా నార్మల్ పొజిషన్కి వస్తారు. నా కొడుకుని ఇక జైలుకు పంపించి నీ చెల్లిని రాజ్కి ఇచ్చి ఫస్ట్ నైట్ జరిపిస్తావా, నేను చూస్తాను నువ్వు ఏ రకంగా జరిపిస్తావో అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక ఏం చెయ్యాలో, ఏ రకంగా వీళ్ళిద్దరినీ విడదీయాలి, అసలు రాజ్ని శాశ్వతంగా ఏ రకంగా పైకి పంపించాలి, నా కొడుకుని జైలుకి పంపిస్తావా, నువ్వు రావడం వల్లే ఇంట్లో అందరూ కూడా అందరి మొహాల్లో వెలుగులు వచ్చేసాయి, వీళ్ళందరి మొహాల్లో వెలుగులు పోవాలి అని చెప్పి రుద్రాని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా ఫస్ట్ నైట్ ఏర్పాట్లు అన్నీ కూడా జరిపించినాక రూములోకి రాజునైతే వెళ్ళమంటారు. రూములోకి రాజు వెళ్ళి కూర్చోగానే కావ్యకి మంచిగా ముస్తాబు చేసి గ్లాస్ నిండా పాలిస్తే నీరసంగా కనపడుతుంది. ఇక కావ్య అయితే కావ్యని చూసి రుద్రాని ఏంటిది ఈ రకంగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య చాలా నీరసంగా గ్లాస్ పట్టుకుని కాళ్ళకు దండం పెట్టుకుంటుంది ఇందిరాదేవికి. కావ్య, నువ్వు రాజ్ ఒక్కటయ్యి పండింటి బిడ్డకి జన్మనివ్వాలమ్మా అని చెప్పి ఇక ఆశీర్వదించే లోపలే ఇక కావ్య అయితే కుప్పకూలిపోతుంది. ఒక్కసారిగా కావ్య కావ్య అని చెప్పి ఇంట్లో అందరూ అనేసరికి రాజ్ పరుగు పరుగున బయటికి వస్తాడు. ఇంతలోనే కావ్య కళ్ళు తెరగపోవటం ఇక గమనించి ఫోన్ చేస్తాడు కళ్యాణ్ అయితే. అన్నయ్య ఏం కాదులే అన్నయ్య, నువ్వేం టెన్షన్ పడొద్దు అనగానే కళావతి కళావతి ఏమైంది కళావతి ఏమైంది అనగానే, ఈ మధ్య నీకు ఆ యామినికి పెళ్ళి కదా, ఆ విషయంలో కావ్య కాస్త భోజనం మానేసి ఏదో ఆలోచనలో పడింది, దానివల్లే కళ్ళు తిరిగి ఉంటే లేరా మనవడా, నువ్వేమి బాధపడ మాకు, డాక్టర్ వస్తుంది కదా అని చెప్పి అనగానే ఇంతలో డాక్టర్ రావటం ఇక కావ్యకి టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక వెంటనే కూడా రాజ్ అయితే టెన్షన్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక రుద్రాణి అయితే ఏం జరిగిందబ్బా, ఈ కావ్యకి ఏమై ఉంటుంది అని చెప్పి ఇక చూస్తూ ఉంటే ఇక డాక్టర్ వచ్చి ఇక కంగ్రాచ్యులేషన్స్, ఆమె తల్లి కాబోతుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజైతే. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని చెప్పి గట్టిగా అంటాడు. అదేంటి ఆమె ప్రెగ్నెంట్, ఆమెకి ఇప్పుడు రెండో నెల అని చెప్పి అనగానే దెబ్బకి కుటుంబం అంతా కూడా ఇటు ఆనందపడాలో ఇటు షాక్ అయిపోవాలో అసలు ఏం జరగాలో కూడా అర్థం కాకుండా అలానే ఉంటారు. రాజుకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి డాక్టర్ మళ్ళా మళ్ళా అదే మాట చెప్తున్నారు అనగానే, మరి ఆ మాటే కదా చెప్పాలి, తను అందుకే కళ్ళు తిరిగింది, మీరు షాక్ అయిపోతున్నారు ఎందుకని, తను ప్రెగ్నెంటే, ఇదిగో ఈ మెడిసిన్స్ అయితే తనకి ఇవ్వండి, నేను వెళ్ళొస్తానండి, కంగ్రాచ్యులేషన్స్ కావ్య గారు అని చెప్పి ఇక డాక్టర్ వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కూడా రాజు అయితే అలానే కూర్చొని అలానే ఉండిపోతాడు. ఇక ఇంతలోనే రుద్రాణి యామినికి ఫోన్ చేసేస్తుంది. యామిని, నువ్వు ఉన్న పలంగా దుగ్గిరాల ఇంటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది, రాజ్కి కావ్యకి ఇక మనం కాదు ఆ దేవుడు కూడా విడదీసేస్తున్నాడు అనగానే, ఏంటో ముందు చెప్పండి అనగానే, ఏం చెప్పాలి, కావ్య ప్రెగ్నెంట్ అనగానే, ఏంటి నిజమా నిజమా అనగానే, అవును ఇప్పుడే తెలిసింది, రాజ్కి ఫీజులు ఎగిరిపోయాయి. రాజైతే ఇక నోట్లోంచి మాట కూడా రాని పరిస్థితిలో కూర్చున్నాడు. ఇదే అదనుగా నువ్వు వచ్చి ఈ కావ్య మీద ఇంకాస్త నిందలు మోపి రాజ్ని ఇక కావ్యని విడగొట్టేసే అనగానే, సరే సరే నేను వస్తున్నాను అని చెప్పి ఇక మమ్మీ డాడీ నేను వెళ్ళి రాజుని తీసుకొచ్చుకుంటాను, నా రాజుని తెచ్చుకుంటాను అని చెప్పి ఇక బయలుదేరుతుంది. ఇంతలోనే ఇక రాజు అయితే, ఏంటి ఏమైంది కావ్య, ఏమైంది కళావతి, డాక్టర్ ఏంటి అలా చెప్తుంది అనగానే ఇంట్లో అందరూ కూడా ఒక రకంగా అయిపోతారు. అదేంటి మంచి గుడ్ న్యూస్ విని అందరూ షాక్ అయిపోతున్నారు, కావ్య ప్రెగ్నెంట్ చాలా మంచి విషయం కదా అని చెప్పి ఇక యా రుద్రాణి అయితే స్టార్ట్ చేస్తుంది ఇక గేమ్ని.
రాజ్, నీకు తెలియదు కదా, కావ్యకి ఆల్రెడీ పెళ్ళయింది, అందుకే ప్రెగ్నెంట్ వచ్చింది, ఇది నిజమే కదా అని చెప్పి అనగానే దెబ్బకి రాజ్ ఏం మాట్లాడుతున్నారండి అనగానే, ఎస్ ఇది నిజం కావ్య, ఇప్పుడు గనక నువ్వు ఈ విషయం దాచితే రాజ్ ఏదో అనుకుంటాడు, తర్వాత నీ క్యారెక్టరే బ్యాడ్ అయిపోతుంది. నిజమా కదా, నీకు ఆల్రెడీ పెళ్ళయింది, పెళ్ళయ్యి ప్రెగ్నెంట్ వచ్చింది, ఇప్పుడు రామ్ గారికి కూడా ఆ విషయం చెప్పేస్తే సరిపోతుంది కదా అనగానే రుద్రాణి గారు అని చెప్పి కావ్య అరుస్తుంది. ఏంటి కావ్య, ఏంటి కళావతి, ఎందుకు అరుస్తున్నావు? నీకు పెళ్ళవడం ఏంటి? అసలు నీకు పెళ్ళైతే పెళ్లి కానట్టుగా నన్ను పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? అసలు నువ్వు ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అని చెప్పి రాజ్ గట్టిగా నిలదీస్తాడు. ఇక దుగ్గిరాల కుటుంబం తలదించుకుని అలానే చూస్తూ ఉంటే అందరినీ కలిసి చాలా గట్టిగా నిలదీస్తాడు రాజైతే. ఏంటి అసలు మీ కుటుంబం ఏంటి, అసలు మీ పరిస్థితి ఏంటి? నా జీవితంలో కళావతి గారంటే ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చానో, మీ అందరినీ ఎంతగా నేను ఆరాధించానో ఆ భగవంతుడికే తెలుసు. అలాంటిది నన్ను మోసం చేస్తారా? అసలు కళావతి నీ భర్త ఎవరు? నీకు ఆల్రెడీ పెళ్ళయిందని, ప్రెగ్నెంట్ కూడా వచ్చిందని డాక్టర్ చెప్పి వెళ్తుంది. నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని ఎందుకు మా ఎందుకు చెప్పలేదు? అంటే నన్ను యామిని చెప్పినట్టుగా నువ్వు నన్ను మోసం చేసావా, లేదంటే నేను అమాయకుడిగా నీకు దొరికానా చెప్పు అని చెప్పి గట్టిగా నిలదీసి కావ్య ఏమీ చెప్పలేదు. చెప్పవు కదా, నువ్వు చెప్పవు నాకు తెలుసు, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. ఈ రోజు నుంచి నీకు నాకు సంబంధమే లేదు, అసలు నువ్వెవరో నేనెవరో అని చెప్పి రాజు అయితే ఇంట్లో అందరినీ కూడా చాలా గట్టిగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నాన్న రామ్ రామ్ నేను చెప్పేది విను అని చెప్పి సుభాష్, అపర్ణ అందరూ కూడా పట్టుకోవడానికి ప్రయత్నిస్తే మీరెవ్వరూ కూడా నాతో మాట్లాడే అర్హత కోల్పోయారు. అసలు నమ్మకానికే ఈ రోజుల్లో రోజులు లేవు. చిచ్చి, అసలు నాకు బ్రతకాలనే లేదు, ఇంత నమ్మక ద్రోహం చేస్తావా అని చెప్పి ఇక రాజు అయితే చేదరించుకొని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే రుద్రాణి అయితే అమ్మయ్యా, ఏదైతే జరగకూడదు జరగాలనుకున్నానో ఇప్పుడు జరిగింది, నా కడుపు నిండిపోయింది, నా కొడుకుని జైలుకు పంపిస్తారా? చెప్తాను, మీ అందరి సంగతి చెప్తాను. ఈ రాజు గురించి ఖచ్చితంగా ఈ కావ్య, ఈ కుటుంబం ఏదో ఒకటేసి ఆ రాజుని మళ్ళీ ఇంటికి పిలిపించవచ్చు. ఆ పిచ్చి యామిని రాజు మీద పిచ్చి ప్రేమతో అదేనా ఏదో ఒకరోజు రాజుని ఏదో రకంగా ఇంటికి తీసుకుని వెళ్తానంటది. ఇదంతా కూడా జరగకూడదు. ఖచ్చితంగా ఇక రాజుని శాశ్వతంగా లేపేయాలి. నా కొడుకుని జైలుకి పంపిస్తారా అని చెప్పి ఇక రౌడీలతో రాజునైతే ఇక బయటకు వెళ్ళి రోడ్డు మీద నడుచుకుని రాజు వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా రౌడీలు వచ్చి రాజుని ఇక చంపే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలోనే రాజుకి చాలా పెద్దకి తలకి గాయం అయిపోతుంది. ఇక వెంటనే ఈ లోపలే ఇక ఇంట్లో అందరూ కూడా బాధపడుతూ, ఏంటత్తయ్య ఏమైంది, నా జీవితంలో మంచి ఏ రోజు జరగదా, ఆయన నన్ను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్నారు కదా అని చెప్పి సంతోషంగా ఉండే లోపలే నా కడుపులో ఆయన సంతానం నా కడుపులో పడింది అని ఆనందించే లోపలే నన్నే నన్నే చేదరించుకొని వెళ్ళిపోయారు. నా జీవితంలో ఎప్పుడు నవ్వులు సంతోషాలు ఉండవా అత్తయ్య అని చెప్పి కావ్య బాధపడుతూ ఉంటే ఇక యామిని లోపలికి ఎంటర్ అయ్యి, రాజ్ రాజ్ అదే రామ్ నా రామేడి అనగానే చాలా కోపంతో చూస్తుంటుంది కావ్య. కంగ్రాచ్యులేషన్స్, ఏంటి ప్రెగ్నెంట్ అంట కదా, ఏంటి నన్ను బాధపడుతూ చూస్తున్నావు, ఆనంద సమయంలో ఏడుస్తున్నావు, మరి నన్ను ఏడిపించావు కదా, పచ్చని పందిర్లో నుంచి సంఖ్యలు వేసుకొని వెళ్ళేలా చేసావు కదా, అందుకే ఈరోజు నువ్వు ప్రెగ్నెంట్ అయ్యింది రాజ్ ద్వారా అయినా రాజే నిన్ను చేదరించుకొని వెళ్ళిపోయినట్టున్నాడు. చూడు కళావతి, ఇక ఎప్పటికీ కూడా రాజు నీ మొహం చూడడు కాదు కదా, నీ వైపు కూడా చూడడు. నీ కళ్ళ ముందే రాజుని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటాను అని చెప్పి ఇక వార్నింగ్ ఇస్తుంది. ఇంతలోనే ఇక రాజుకి సంబంధించి హాస్పిటల్ వాళ్ళు కాల్ చేస్తారు. ఇక కావ్య అందరూ కూడా హుటాహుటిన పరుగు పెడతారు. రుద్రాణి అయితే ఇంకెక్కడ రాజ్ చచ్చిపోయే ఉంటాడు అని చెప్పి ఇక ఆనందంతో ఇక బయలుదేరుతుంది. ఇటు యామిని కూడా ఇక స్పీడ్ స్పీడ్గా హాస్పిటల్కి రాజ్కి ఏమైంది ఏమైంది అని చెప్పి పరుగు పెడతారు. అందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళగానే ఇక మొత్తానికైతే రాజ్ ఇక ఆక్సిజన్ మీద ఊపిరి పీల్చుకుంటూ ఉంటాడు. ఇక డాక్టర్ వచ్చి ఆయనకి సివియర్గా తలకి గాయమైంది, ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టాలి అని చెప్పి అనేసరికి ఇక కావ్య ఇటు రాజు గురించి ఇటు ఇక యామిని అందరూ, యామిని అయితే ఒకవైపు రాజ్ బ్రతకాలని మరొక వైపు కావ్యని కక్ష తీరా కక్ష తీర్చుకోవాలని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా రాజ్కి మెలకు వస్తుంది. ఇరవై నాలుగు గంటలు గడిచినాక కావ్య పరుగు పరుగున లోపలికి వెళ్ళగానే ఆగు అని చెప్పి ఇక గట్టిగా మాట్లాడుతుంది రుద్రాణి. రుద్రాణి వంక సీరియస్గా చూడగానే ఏంటి నా వంక చూస్తున్నావు, ఇప్పటికే నీ మొహం చూడనని రాజ్ ఇక చేదరించుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడే తలకి గాయమైంది, చాలా స్ట్రెస్లో ఉన్నాడని డాక్టర్లు చెప్తున్నారు. ఇప్పుడు నువ్వు వెళ్ళి నువ్వు కళ్ళ ముందు ప్రెగ్నెంట్ అని చెప్పి చెప్పినప్పటి నుంచి రాజ్ అలా అయిపోయాడు. నువ్వు వెనక్కి రా, అయినా నువ్వు ఒక నష్టజాతకురాలివి అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇక వెంటనే యామిని, నేను వెళ్తాను, ఎంతైనా రామ్కి నేనంటే చాలా ఇష్టం, నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి ఇక లోపలికి వెళ్ళగానే ఇక యామిని లోపలికి వెళ్ళగానే రాజ్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక కావ్య కూడా లోపలికి వస్తుంది. ఆగమన్నానా, ఆగు, నీకు అర్హతే లేదు అని చెప్పి యామిని అంటూ ఉంటే, నాకెందుకు లేదు అర్హత, నా కట్టుకునే భర్త అయినా ఆయన్ని చూసే హక్కు అధికారం నాకు అన్నీ ఉన్నాయి అని చెప్పి కావ్య లోపలికి వెళ్ళగానే ఇక వెంటనే యామిని, నువ్వు కట్టుకున్న భార్యవైతే నువ్వు రాజ్ని రాముని ఎందుకు మోసం చేస్తావు? రామ్ పాపం నేను ఏదో నిన్ను చంపిస్తానని అన్నందుకే నన్ను జైలుకు పంపించాడు. ఇప్పుడు నువ్వు ఏకంగా వేరొకరి భార్యవి, వేరొకరికి బిడ్డని కనివ్వాలని కడుపుతో ఉన్నావు. ఇప్పుడు రాజుని ఇంతగా ఘోరంగా మోసం చేసావు కదా, ఇంకా ఎంతకాలం మోసం చేద్దామని అనగానే ఇక వెంటనే రాజు వచ్చి చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు యామిని వంక. రా రామ్, ఈ మోసాన్ని తట్టుకొని ఎలా ఉంటావు? నాతో పాటు ఇంటికి రా, మన ఇద్దరం కలిసి హ్యాపీగా పెళ్లి చేసుకొని నీకు నేను సొంతగా బిడ్డను కనిస్తాను. ఇది అడ్డదారులు తిరిగి బిడ్డను కనింది అని చెప్పి అనగానే లాగి లెంపకాయ కొడతాడు ఇక రాజైతే. దెబ్బకి యామిని షాక్ అయిపోతుంది. రామ్ అనగానే, రామ్ ఎవరు? రామ్ రాజ్, నీకు తెలుసో తెలియకో రామ్ అని బాగానే పేరు పెట్టావు, కానీ నా పేరు స్వరాజ్ దుగ్గిరాల, కావ్య వాళ్ళ భర్తని, అదే నా కళావతి నా భార్య. ఎంతవరకు గతం గుర్తులేక కావ్యని ఏదేదో అనుకొని బయటకు వచ్చాను. ఎవడో వాడు నన్ను బాగానే బలంగానే కొట్టాడు. ఆ కొట్టడంతోనే గతం మొత్తం గుర్తుకు వచ్చింది. ఇక నువ్వు కాదు కదా, ఆ బ్రహ్మదేవుడైనా కూడా నన్ను కళావతిని విడదీసేది ఎవ్వరూ లేరు అని చెప్పి రాజైతే గతం మొత్తం గుర్తు తెచ్చుకొని కళావతి కళావతి అని చెప్పి గట్టిగా పట్టుకొని ఇక నేను తండ్రి కాబోతున్నాను అని చెప్పి కావ్యని ఎత్తుకొని గిరాగిరా తిప్పేస్తాడు. ఇక కళ్ళ ముందు అది చూసి ఒక్కసారిగా యామిని అయితే రాజ్ అనగానే, ఇంకా రాజు బూజు ఏంటి, ఇక్కడి నుంచి మర్యాదగా పోతున్నావా లేదా అని చెప్పి ఇందిరాదేవి ఇక యామినిని వెళ్ళిపోమంటుంది. ఇక వెంటనే అప్పు అయితే, అసలే బయలు మీద వచ్చావు, ఏదన్నా తక్కువ ఎక్కువ అయితే లోపల శాశ్వతంగా బయలురాన్ని కూడా చేస్తాను, వెళ్ళి ఇక్కడి నుంచి అనగానే ఇక యామిని అయితే వాళ్ళిద్దరినీ చూసి రాజ్ కావ్యని ఎత్తుకోవడం చూసి కుమిలిపోయి కుమిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా కారు వేసుకొని సీరియస్గా ఇంటికి వెళ్ళి ఒక రూమ్లో ఇక డోర్ వేసుకొని బయటికి రాదు. Yamini, Yamini baby baby door తెరవమా అనగానే అసలు డోర్ తెరవదు, ఏమీ మాట్లాడదు. ఇక నన్ను డిస్టర్బ్ చెయ్యొద్దు, నాకు ఈ రూమ్లోనే ఉండిపోతాను అని చెప్పి డోర్ని లాకేసుకొని లోపలే ఉండిపోతుంది యామిని అయితే. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక మొత్తానికైతే అప్పు అన్ని రకాలుగా యాక్సిడెంటు రాజ్బాబుకి ఏ రకంగా జరిగిందని మొత్తం కూడా చూసేసరికి రుద్రాని డబ్బు ఇచ్చి రౌడీల్ని రాజుని చంపించాలని చూసిందని ఇక తెలుసుకుంటుంది. ఇక ఇంట్లో ఆ విషయాన్ని వచ్చి అప్పు అందరి ముందు రుద్రాని బండారాన్ని బయటపెడుతుంది. ఇక సీతారామయ్యకి చాలా కోపం వస్తుంది. అసలు నువ్వు ఇంట్లో మా మనిషివి కానే కాదు, అయినా కూడా నిన్ను ఈ ఇంట్లో ఒక నెంబర్గా ఉంచి నీకంటూ ఒక ఆస్తి ఇచ్చి నిన్ను ఈ ఇంటి ఆడపడుచుని చేసుకున్నామని అందరం అనుకున్నాం. కానీ నువ్వు అలా కాదు కదా, నీ బుద్ధి నువ్వు చూపించావు. నా మనవణ్ణే చంపించి ఈ ఇంట్లో ఉండాలనుకున్నావా అని చెప్పి చంప పగల కొడతాడు రుద్రానిది సీతారామయ్య. ఇక నాన్న అనగానే ఎవరు నీకు నాన్న, అసలు నాన్న అన్న మా పదమే నీ నోట్లో నుంచి రాకూడదు, ఇక్కడి నుంచి బయలుదేరు, ఇక నువ్వు ఎప్పటికీ కూడా నీ మొహం నాకు కనబడకూడదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి యా ఇక రుద్రాని బట్టల బ్యాగ్ని ఇసురు కొట్టేస్తుంది ఇక అపర్ణ సుభాష్. ఇక రాజ్ కావ్య అయితే అలా చూస్తూ ఉంటారు. రా రాజ్ కావ్య నా మాట వినండి, నాకంటూ ఈ ఇల్లే, ఎవరి దగ్గరికి వెళ్ళలేను, ఈ వయసులో నేను ఎక్కడికి వెళ్తాను అనగానే ఇక కావ్య వచ్చి ఇంతవరకు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎన్ని పనులు చేసినా రుద్రాణి గారు అని గౌరవించాను, కానీ ఎప్పుడైతే నా భర్తని చంపించాలని మీరు చూసారో ఇంకా మీకు గౌరవం ఇచ్చేదే లేదు అని చెప్పి చెంప పగల కొట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనగానే చెంప దెబ్బతో బయటకి అడుగు పెడుతూ ఇక నుంచి దుగ్గిరాల కుటుంబం సంతోషంగా ఎలా ఉంటుందో నేను చూస్తాను, ఇంతకు ముందంతా రుద్రాణి అంటే ఏంటో, ఇక ముందు రుద్రాణి అంటే ఏంటో మీకు చవి చూపిస్తాను అని చెప్పి ఇక లోపల చాలా కక్ష పెట్టుకుని బయటకు వస్తుంది రుద్రాణి. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇక ఈ విధంగానే జరగబోతుంది. ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్గా సాగబోతూ ఉంటాయి ఎపిసోడ్స్ అన్నీ కూడా. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.